వెన్నుపోటు పోస్టర్లను ఆవిష్కరించిన పుంగనూరు వైసిపి నాయకులు. పుంగనూరు స్థానిక బస్టాండ్లో పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీం భాష ఆధ్వర్యంలో నిర్వహించిన వెన్నుపోటు పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా విచ్చేసిన చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప. మాజీ ఎంపీ రెడ్డప్ప మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఈవీఎం తరపున గెలిచిందే కాని ప్రజల ఓట్లతో గెలవలేదని మాజీ ఎంపీ రెడ్డప్ప తెలిపారు. కడప టీడీపీ ఆవిర్భావ దినోత్సవం ఏర్పాట్ల సొమ్ము ఒక్కరిది సోకోకరిదిగా వ్యవహారిస్తున్నారని, రామారావు పెట్టిన పార్టీలో వారి కుటుంబ సభ్యులు ఎవరు లేకుండా చంద్రబాబు, వారి కొడుకు నారా లోకేష్ బాబు ఇద్దరి ఆధిపత్యంతోనే తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు జరుపుకోన్నారంటే దీనికన్నా సిగ్గుపడవలసిన విషయమేదైనా ఉందా? దీన్నే వెన్నుపోటు అంటారని మాజీ ఎంపీ రెడ్డప్ప తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు వైసిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జూన్ నాలుగో తేదీ వెన్నుపోటు దినంగా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఆ ప్రోగ్రాంకి నాలుగో తేదీ పుంగనూరు నియోజకవర్గ స్థాయిలో పుంగనూరు హెడ్ క్వార్టర్స్ పుంగనూరులో మున్సిపాలిటీలో పెట్టడం జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రాంకి ప్రతి ఒక్క నాయకులు కానీ కార్యకర్తలు కానీ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాను. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి, మిథునన్న గారి సూచనల మేరకు ప్రోగ్రాము వాళ్ళు కూడా పాల్గొనే అవకాశం, వాళ్ళు కూడా పాల్గొంటారు కాబట్టి పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలనేసి తెలియజేస్తున్నాను.
గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం. ఈ దినం రాష్ట్ర స్థాయిలో మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము ఈ నెల నాలుగో తేదీన తలపెట్టిన వెన్నుపోటు కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనేసి నియోజకవర్గ స్థాయిలో వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంతో మనం తలపెట్టిన కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి
సరే సరే సరే.
జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులండి, రామచంద్రారెడ్డి గారి అభిమానులు, మిథున్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా పుంగనూరు నియోజకవర్గంలో ప్రతి పంచాయతీ నుంచి కూడా నాలుగో తేదీ పుంగనూరు పట్టణానికి విచ్చేసి పోలీసు సమక్షంలో అయితేనేమి, మున్సిపల్ కమిషనర్ సమక్షంలో అయితే, తహసీల్దార్ గారి సమక్షంలో మనము రిప్రజెంటేషన్ ఇచ్చి వెన్నుపోటు దినంగా ప్రకటించాలనేసి మనము ప్రజలందరినీ కోరుకునే విధంగా ఈ దినం పుంగనూరు నడిబొడ్డున స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహమును అందరూ సమీకరణ చేసి ఈ సభను ఏర్పాటు చేసుకున్నామంటే నిజంగా వెన్నుపోటు దినానికి ముఖ్య నిదర్శనం ఏంటంటే, నిన్నగాక మొన్న కడపలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా వారి పార్టీ ఆవిష్కరణ ఆవిర్భావం సందర్భంగా వారు చేసిన ఏర్పాట్లతో సొమ్ము ఒకటి సోకు ఒకటి అన్నట్టుగా రామారావు పెట్టిన పార్టీలో రామారావు కుటుంబీకులు ఎవరు లేకుండా చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు నారా లోకేష్ కూడా వాళ్ళిద్దరి ఆధిపత్యంతో ఆ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు జరుపుకున్నారంటే దీనికన్నా సిగ్గుపడవలసిన దినం ఏదైనా ఉందా అని మీకు తెలియజేసుకుంటున్నాం. దీన్నే వెన్నుపోటు అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్ గా వెన్నుపోటు చేసిన చంద్రబాబు ఇంకా ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నారంటే మనం అందరూ సిగ్గుపడాలి. నిన్న కాక మొన్న జరిగిన ఎన్నికల్లో ఈవీఎం తరఫున గెలిచారే కానీ ప్రజల ఓటుతో కూటమి ప్రభుత్వం గెలవలేదు. దానికి ముఖ్య నిదర్శనం ఏంటంటే ఎలక్షన్ కమిషన్ నలభై లక్షలు ఈవీఎంలు తయారు చేస్తే కేంద్ర ప్రభుత్వం డబ్బులు కట్టి ఇరవై లక్షలు ఈవీఎంలు ఉపయోగించుకున్నారు. మిగతా ఇరవై లక్షలు ఈవీఎంలు ఎక్కడ పోయినాయంటే ఇప్పుడు కూడా చెప్పకుండా ఏ రాష్ట్రంలో ఎక్కడ ఉప ఎన్నికలు జరిగినా, బై ఎలక్షన్ జరిగినా, ఉప విధంగా ఎలక్షన్ జరిగినా ఆ ఈవీఎంలు ఈ కూటమి ప్రభుత్వం అనంటే, లేదు కేంద్ర ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం అనంటే వారి దగ్గర పెట్టుకుని మోసం చేస్తూ ఆ ఈవీఎం తరఫున గెలుస్తున్నారు తప్పితే ప్రజలు ఓట్లేసి గెలవడం లేదు. కాబట్టి వీళ్ళు గెలిచినా గెలవనట్టే ఉండాలి. ఇప్పుడు ఒక సమస్య పూర్తిగా విఫలమైన ప్రభుత్వం ఎవరిదన్నా ఉందంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. నేను పదహైదేళ్ళు సీఎం అంటాడు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఈ నాలుగేళ్లలో ఐదేళ్లలో పుంగనూరు ఏ విధంగా అభివృద్ధి చెందింది, రామచంద్ర రెడ్డి ఏ విధంగా కష్టపడ్డాడు, మిథున్ రెడ్డి ఏ విధంగా కష్టపడ్డాడు మీరు ఒకసారి ఆలోచిస్తే ఇంత అభివృద్ధి కానీ స్వతంత్రం వచ్చినప్పుడు జరిగింటే ఇంత ఎమ్మెల్యేలు డెవలప్ చేసింటే మన పుంగనూరు బెంగళూరు కన్నా పెద్దది అయిపోయేది, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఉండేది.